అఖిల భారత ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి పాదయాత్ర విస్తృతంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా మంగళవారం జరిగిన యాత్ర కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్ నుండి ప్రారంభమైంది. ప్రజా నాట్య మండలి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు అతిథిగా హాజరై పాదయాత్రని ప్రారంభించారు. ఇఫ్తా జాతీయ కార్యదర్శి గని, సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, ప్రజా నాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు చంద్రనాయక్ తదితరులు ఈ యాత్రలో పాల్గొన్నారు.
జయప్రదం చేయండి అఖిల భారత ప్రజానాట్య మండలి జాతీయ స్థాయి పాదయాత్రలను. జయప్రదం చేయండి ఇప్టా పాదయాత్రలను. జయప్రదం చేయండి ఇప్టా పాదయాత్రలను. శాంతి, ప్రేమ, కరుణ, దయ, సమానత్వం కోసం జరుగుతున్న పాదయాత్రలను, మానవత్వం కోసం జరుగుతున్న పాదయాత్రలను వర్ధిల్లాలి.
కళ ఎవరి కోసం?
ప్రజల కోసం,
కళ ఎవరి కోసం?
కళ ఎవరి కోసం? ప్రజల కోసం.
కళ ఎవరి కోసం?
ప్రజల కోసం.
కళ ఎవరి కోసం?
ప్రజల కోసం.
ప్రజానాట్య మండలి జయప్రదం చేయండి పాదయాత్రను. కవులు కళాకారుల పాదయాత్రను, కవులు కళాకారుల పాదయాత్రను.
జయప్రదం చేయండి ఈరోజు జరిగే పాదయాత్రలను. శాంతి, ప్రేమ, కరుణ, దయ కోసం జరిగే పాదయాత్రలను. ప్రేమ, శాంతి, కరుణ, దయ కోసం జరిగే పాదయాత్రలను జయప్రదం చేయండి.
మత సామరస్యం, మత సామరస్యం, లౌకికవాదం, స్వేచ్ఛ సమానత్వం, స్వేచ్ఛ సమానత్వం.
ప్రజల గుండె సవ్వడి ప్రజానాట్య మండలి. యుగాలలో నిజాలకు వరసలు బాణీలు గట్టి, యుగాలలో నిజాలకు వరసలు బాణీలు గట్టి, మత నాగులు విషం కక్కుతున్నది నడి మధ్యన మానవత.
మండలి గొప్ప చరిత్ర కలిగినటువంటి సాంస్కృతిక సంస్థ. 80 సంవత్సరాలు పైగా ప్రజల మధ్య ప్రజల కోసం కళల ద్వారా పనిచేస్తున్న సంస్థ. 1943లో దాదాపు 80 సంవత్సరాల క్రితం దేశానికి స్వతంత్రం రాకముందే దేశానికి స్వతంత్రం కావాలని, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, మహాసమాజం ఏర్పడాలని, వాటి కోసం పనిచేయాల కళలు అని చెప్పి కళ ప్రజల కోసం అనేటువంటి నినాదాన్ని మొట్టమొదటిగా ఇచ్చిన సంస్థ ప్రజానాట్య మండలి. ఆనాటి నుండి ఈ 80 సంవత్సరాల నుండి కూడా ప్రజల కోసం అవిరామంగా పనిచేస్తున్న సంస్థ. ఆటల ద్వారా, నాటకాల ద్వారా, నాట్యాల ద్వారా ప్రజల యొక్క సమస్యల్ని రూపొందించి కళారూపాల్లో ప్రజలను స్వీకరించి వచ్చే సంస్థ ప్రజానాట్య మండలి. అలాంటి సాంప్రదాయం కలిగిన చరిత్రలు ఉన్నటువంటి సంస్థ కాబట్టి ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి వీటన్నిటిని కూడా ప్రజలు అర్థం చేసుకుని పరిష్కారానికి ఉద్యమించాలని చెప్పి తెలియజెప్తూ దేశవ్యాప్తంగా AndhraPradesh ప్రజానాట్య మండలి అంటే IPTA, Indian People's Theatre Association అంటారు, ఇప్టా, IPTA. అలాంటి సంస్థకు అనుబంధ సంస్థ మన ప్రజానాట్య మండలి. ఈ ప్రజానాట్య మండలి ఈనాడు దేశంలో ఉన్న కులతత్వాలు, మతత్వాలు అంతరించిపోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
శాంతి, ప్రేమ, కరుణ, దయ, మంచితనం, మానవత్వం, సమానత్వం, సమన్యాయం, సౌభ్రాతృత్వం ఇలా అనేక ప్రధానమైనటువంటి అంశాలను తీసుకొని పాదయాత్ర ద్వారా ఎలుగెత్తి చాటుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పాదయాత్రలు ఈరోజు రేపు మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అంతరించిపోతున్నటువంటి మానవతా విలువలు, అంతరించిపోతున్నటువంటి మానవత్వం ఈ దశలో ఉద్యమాలు ఒకవైపున జరుగుతున్నప్పటికీ కళారూపాల ద్వారా ప్రజల్లో చైతన్యవంతం తీసుకురావాల్సిన బాధ్యతను గుర్తించి ఆ బాధ్యతను తమ భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు సాగుతున్నటువంటి ప్రజానాట్య మండలి వారికి పూర్తి స్థాయిలో వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ యాత్ర జయప్రదం కావాలని ఆకాంక్షిస్తా ఉన్నా.